Devarkadra market ये वीडियो वेनसडे मार्केट है। हैदराबाद से एक सौ बीस किलोमीटर होता और कर्नूल से अस्सी किलोमीटर अस्सी किलोमीटर होता। ये छेली का रेट तो पूछेंगे। छेली ये तो पूरे फीमेल है, मेल बताने का कोशिश करता। ज़्यादा लोग मेल ही पूछते, फीमेल नहीं पूछते। ఎంత చెప్పినావు తాత ఇవి? ఒకటి
ఒకటి పన్నెండు,
పన్నెండు, बारह हजार में आए कहते। ये तो देख रहे हैं ना, ట్వెల్వ్ థౌజండ్ సింగిల్ వచ్చేసి. ఇవి కొంచెం పెద్దగా ఉన్నాయి, ఇవి ఎంత? ఇవి కూడా పన్నెండా?
ఈ పదమూడు.
పదమూడు. ये तो थर्टीन थाउजेंड बोल रहा, तेरह हजार को एक सिंगिल बोल रहा। जोड़ी मिलके अपने को ట్వంటీ సిక్స్ థౌజండ్ तो गिर रहा। అమ్మినావా? ఎన్ని తెచ్చినావు?
నేను ఇప్పటికీ నేను ఒక ఒక్కటి కూడా అమ్మలే.
ఒకటి కూడా అమ్మలే. ఏ సేల్ ఎన్ని ఎన్ని గంటల వరకు నడుస్తుంది మార్కెట్ మనకు?
ఇది పన్నెండున్నర వరకు, ఒకటి వరకు.
పన్నెండున్నర వరకు నడుస్తుంది, ఒకటి వరకు. బేరం మంచిగా పదింటికి అప్పుడు బేరం స్పీడ్ అవుతుంది,
అవును, ప- పదిన్నర నుంచి స్పీడ్.
పదిన్నర నుంచి స్పీడ్ ఉంటుంది. देख रहे ना बाजार का टाइमिंग तो बता रहा। ये पूरे फीमेल है, Devarkadra మార్కెట్ है।
వాళ్ళు పాడు ఇప్పుడు ఎండాకాలం ఎవరు సాకున్నా సాకితే మంచిగా బండలాగా పెరుగుతుంది.
ఎంత ఎంత చెప్పినావనా?
జత ఎనిమిది వేలు.
జత ఎనిమిది వేలు. जोड़ी आ जाके आठ हजार बोल रहा भैया। एक सिंगल अपने को चार हजार में मिल रहा। आ, जोड़ी मिल देख रहे हैं ना, देखने को तो क्यूट दिख रहे चेली बच्चे। मेल है फीमेल है?
మేల్.
మేల్. ఏ టూ మేల్ మనకు పోతివి రెండు మేక పిల్లలు. గివి అవి కావంట. ఇక్కడ చూసినట్టుగైతే మనకు మంచి రకం మంచి సైజు పెళ్లిళ్ళ సీజన్ దగ్గరకు వస్తుంది. మరి పెళ్లిళ్ళకైతే పనికొచ్చే మేకపోతులు అయితే చూస్తున్నాం. వీటి బరువు ఎంత ఉంటుంది, రేట్ ఎంతనో అన్న అడిగి తెలుసుకుందాం. ఒక్కొక్కటి ఎంత బరువు రావచ్చు అన్న?
ఒకటి పద్దెనిమిది ఇరవై వస్తుంది.
పద్దెనిమిది ఇరవై. इसका मतलब है कि एटीन और बीस, अठारह बीस किलो वेट आने का, वजन आने का छेली तो दिख रहे इधर। ఈ ఎన్ని నెలల పిల్ల ఉంటుంది?
సంవత్సరం
సంవత్సరం, ఏక్ సాల్ కా బచ్చా है కతే. ఇప్పుడు ఇవి మనకు రేట్ ఎంత చెప్పారు?
పద్నాలుగున్నర ఒకటి.
పద్నాలుగున్నర కోటి. चौदह हजार पाँच सौ में एक सिंगल मिल रहा है और जोड़ी मिल के अपने को ट्वेंटी नाइन थाउजेंड हो रहा। और ये బార్గెనింగ్ करने से कम भी होता। ఇప్పుడు మనకి ఇవి చెప్పే వీడియోలో చెప్పే రేట్లు మొత్తం అయితే కరెక్ట్ ఖచ్చితంగా ఫిక్స్డ్ కాదు, తగ్గుతుంటే రేట్లు తగ్గుతుంటే మేకపిల్లని బట్టి రేట్లు తగ్గుతుంటే యావరేజ్ రేట్ చెప్తారు ఇక్కడ మనకు. రేట్ అయితే మనకు హోల్సేల్ ఒక ఐదు పది తీసుకుంటే ఇంకా తక్కువకు వచ్చే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఒకటి ఒకటి రెండు రెండు తీసుకుంటే ఫిక్స్డ్ రేట్ ఉంటే కొంచెం రేట్ ఎక్కువ ఉంటుంది. అన్నని అడిగి ఏ టైప్ ఏ టైప్ అన్న దగ్గర అవైలబుల్ ఉంటుందో తెలుసుకుందాం. అన్న నెంబర్ కూడా అడుగుదాం. అన్న నీ దగ్గర ఏమి ఇప్పుడు అన్ని సీజన్ మొత్తం ఉంటా ఉంటుందా? అన్ని సీజన్లలో ఇయర్ మొత్తం ఉంటాయి నీ దగ్గర. ఎవరికైనా పెళ్ళిళ్ళు కావాలనుకుంటే ఎంతవరకు ఎన్ని మేకపోతుల వరకు సప్లై చేయొచ్చు నువ్వు?
యాభై అరవై చేస్తాం.
యాభై అరవై అయినా చేస్తాడు. ఇక ఫామ్ పెట్టాలనుకుంటారు కదా, హైదరాబాద్ से फार्म रखना वाले रखना वाले रखने वाले को इनका నెంబర్ तो बहुत जरूर होता. ఇప్పుడు మీ దగ్గర ఎన్ని నెలల పిల్ల కంచి ఉంటుంది?
మాతోన ఆరు నెలల పిల్ల కాడ నుంచి ఉంటుంది.
छः महीना का बच्चा से इनका इनकाने अपना అవైలబుల్ మిల్తా కదే. మీ ఫోన్ నెంబర్ చెప్తారా?
Six three zero one nine seven one five one three.
Six three zero one nine seven one five one three. మీరు ఎన్ని ఏళ్ళ నుంచి బేరం చేస్తారు?
పదమూడు సంవత్సరాలు.
పదమూడు సంవత్సరాల నుంచి చేస్తున్నారు. మా ఆడియన్స్ కోసం ఒక క్వశ్చన్, చాలా మంది అడుగుతుంటారు, మేకలలో ఎన్ని రకాల మేకలు ఉంటాయని అడుగుతుంటారు. మీకు ఎన్ని రకాల మేకలు తెలుసు?
మాకు మూడు రకాలు తెలుసు.
మూడు రకాలు తెలుసు. ఇప్పుడు ఈ సంతలో ఎన్ని రకాలు ఉన్నాయి మీకు తెలిసిన కాడికి?
ఇక మూడు రకాలు ఉన్నాయి.
మూడు రకాలు ఉన్నాయి. ఒకసారి చూపిస్తారా? ఒకవేళ మీకు దగ్గరలో ఉంటే ఏ ఏ రకం ఏం పేరో పేరు చెప్పండి. ఇప్పుడు ఇప్పుడు ఏ రకం ఇవి?
ఇక్కడ దగ్గర లేవురా. ఇవి నాటివి మనవి.
నాటివి ఇవి మనవి. నెక్స్ట్ ఇక్కడ పెద్ద చెవులవి.
పెద్ద చెవులే కూడా ఉంటాయి.
పెద్ద చెవులవి అంటే చెవులు పెద్దగా ఉంటాయి. నెక్స్ట్
మళ్ళీ దానిలో కూడా చిన్న చెవులే ఉంటాయి. మళ్ళా
దానిలో చిన్న చెవులు పెద్ద చెవులే అంటారా లేకుంటే వేరే పేరు అంటారా? వేరే సైడు
మళ్ళీ చిన్నగా ఉంటాయి దాని సైజు.
చిన్న మేక పిల్లలు చూస్తున్నారు కదా. దీని టైప్ అయితే ఇక్కడ మనకు చెప్తున్నాడు మేకల్లో. ఇప్పుడు మనకు జల్దీ గ్రోత్ రావాలంటే ఏ మేకలు పెట్టాలి? ఫామ్లో షెడ్లో మేము నాటి పెట్టాలి.
నాటివి పెట్టాలి. ఇవి
ఇవి ఇప్పుడు మనకు ఏ ఏ నెలలో కొని ఏ నెల వరకు పెంచాలి?
నాలుగు ఐదు నెలలు మేపాలి. నాలుగు నెలలు
ఫస్ట్ ఎప్పుడు ఎంత ఎంత ఏజ్ ఉన్నప్పుడు కొనాలి?
ఆరు నెలలు పిల్ల కొనాలి.
ఆరు నెలల పిల్ల కొని సంవత్సరం వచ్చే వరకు అమ్మేసేయాలి. छः महीना का बच्चे जब ये लेना और साल होता कि इतना वेट వస్తుంది కదా.
పద్దెనిమిది కిలోలు వస్తుంది.
మా సంవత్సరం ये छः महीना पालने से अपने को एटीन केजेस तो वेट आता कहते. देख रहे हैं ना <clears throat> video को, फिर आराम से समझ में नहीं आया तो पीछे जाके फिर फॉरवर्ड करके देखो. और भैया का नंबर पूछ रहे हैं ना, మీ నెంబర్ చెప్పండి.
Six three zero one nine seven one five one three.
Six three zero one nine seven one five one three. మరి ఎవరికైనా మేకల గురించి అవగాహన లేకుంటే ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు అన్నకు ఫోన్ చేసి ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేయండి. ఒకసారి పూర్తి వివరాలు తెలుసుకున్నాకనే ఫామ్ పెట్టాలనుకున్న వాళ్ళు ఫామ్స్ అయితే స్టార్ట్ చేయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ తాత అయితే అప్పటి నుంచే చూస్తున్నాడు. తాత దగ్గర మాట్లాడదాం. ఏం పెడుతుందా?
నేను వీడియోలో దాన్ని వీడియో కాల్ చేస్తావు అన్ని పంపుతావేమో అని అనుకుంటున్నా.
అవు, యూట్యూబ్ ఛానల్ మనది.
యూట్యూబ్ ఛానల్ అందుకే నోట్ చేసుకుంటున్నావు.
అవులే.
చెప్పు.
యా ఊరు మనది?
సక్రాపురం. సక్రాపురం.
నువ్వు కూడా బేరం చేస్తావా, ఇంటికాడికి తెచ్చినావా?
ఇంటికాడ చేస్తున్నా.
ఇంటికాడ చేసినా. గొల్లోలా మీరు?
తెలుగులో.
తెలుగు వాళ్ళ? ఓ కడాలు గిడాలు చూస్తే గొల్లోళ్ళు అనుకున్నా.
ఇంకా ఉండే ఇంకా ఉండే సంసారం ఎలా కానీ పోగొట్టుకున్నా.
అంతేనా? ఏం కడమంటారు దీని చేతికి?
ఎండిది.
ఎండిది కాదు, ఇక్కడ పెట్టుకుంటే ఏమంటారు కదా, మోచేతి కడమో ఏమో.
దా
ఈ చేయి ఉంటే మోసేది కడ ఉంటుంది, దాని ముందర కడ
అంటారు దండగాడ అంటారు.
ఇది దండ, ఇది దండగడం, ఇది మూసే గడమా?
మూసే కడ.
నీకు ఎన్ని ఏళ్ళు ఉంటాయి?
డెబ్బై ఉన్నాయి.
డెబ్బై ఏళ్ళు ఉన్నాయంట. మరి మేక ఎంత అయిపోయినావు?
పదహారు యాభై చెప్పు.
ఇద్దరు దోస్తులా?
ఊరోళ్ళు.
ఒక ఊరోళ్ళు, ఇక ఫ్రెండ్స్ అన్నట్టు. మేకపిల్లలు రెండు నిన్నే దీనికి
లే లే, లే, ఒకటి దింది, అది వేరే తెచ్చి కుడిపిన.
వేరే తెచ్చి కుడిపినావు. ఏ మిల్క్ లేకుంటే మనకి దీనికి అలవాటు చేసిరంట. రెండు మే- జత మీద ఉన్నాయి. ఎంత చెప్తున్నావు మళ్ళీ రేటు?
పదహారున్నర చెప్పిన. ఆ గొర్రె పిల్లకు రెండు వేల మూడు వేలు చెప్పిన.
एक बकरा बच्चा है कहते, छेली बच्चा है. बकरा बच्चा के भी छेली को जो दूध लेता कहते. ये बच्चे बकरा बच्चा एक तीन हजार बोल रहे. మొత్తం కలిసి పదహారు వేలు చెప్పినావు. ఆ, చూస్తున్నారు కదా, వీడియో అయితే కొంచెం ఇంట్రెస్టింగ్ ఉంది ఈ వారం.
మీడియా వస్తుందే మా టీవీలో ఎప్పుడన్నా.
టీవీలో. ఎంత చెప్తున్నారా?
ఇదేనా?
పదహైదు, ఫిఫ్టీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అంట మనకు రేట్ వచ్చేసి.
పదహైదున్నర.
पंद्रह हजार पाँच सौ बोल रहे जो హైదరాబాద్ से आ रहे ना. ఎన్ని నెలల పిల్ల ఉంటుంది అనేది?
ఇదేనా? ఐదు నెలల పిల్లలు.
ఐదు నెలల పిల్ల, पाँच महीने का बच्चा है कहते, देख रहे ना. ఇప్పుడు ఈ గొర్రె పిల్లలు కొనాలనుకున్న వాళ్ళు ఏ నెలలో కొంటే బాగుంటుంది పెంచనీకే, సాకనీకే?
ఇంకా ఈ నుంచి కొంటే ఏం కాదు, ఏం కాదు.
ఇప్పటి నుంచి కొంటే అయిపోతుంది. రేట్ ఎప్పుడు పెరుగుతాయి బాగా? ఇప్పటి నుంచి పెరుగుతూనే ఉంటాయా
మన కూరని బట్టి వస్తుంది రేటు.
రేటు? ఇప్పుడు పెరుగుతుంది, అప్పుడు పెరుగుతుంది అనేది ఏమి ఉండదు మార్కెట్లో.
మనకు మన ఎంత మంచిగా మేపుకుంటే అన్ని పైసలు.
సరే సరే. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ గొర్రె పిల్లలు అయితే కనబడుతున్నాయి.